తొమ్మిది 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 ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు. అనుకున్న పనులు ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేయండి. జీవితంలో అంకెలు భాగం. కొత్త వాహనం కొన్నా, ఈ కొత్త ఇల్లు అయినా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా ఏదైనా మంచి రోజుతో పాటు మంచి అంకెత చూడటం కామన్. కొత్త వాహనం కొంటే తొమ్మిది నంబరు కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం. ఏ పని అయినా తొమ్మిది సంఖ్యతో మొదలు పెడితే మంచి జరుగుతుందని విశ్వాసం. ఇలాంటి రోజు రానే వచ్చేసింది. జ్యోతిష్య ప్రకారం తొమ్మిది సంఖ్య అనేది ఎంతో శక్తివంతమైనది. కొత్త పనులు ప్రారంభించడానికి తొమ్మిదిని తీసుకుంటారు. ఒక్క తొమ్మిదిని వస్తేనే ఇంతగా చూసే మనం ఆల్ తొమ్మిదిలో వస్తే, అన్నింటిలో తొమ్మిది ఉంటే చాలా శక్తివంతమైనదని పండితులు చెబుతున్నారు. తేదీ తొమ్మిదవ రోజు, నెల సెప్టెంబర్ తొమ్మిదవ నెల, సంవత్సరం twenty twenty five. Two plus zero two plus five equal to nine. తొమ్మిదవ తేదీ, తొమ్మిదవ నెల, సంవత్సరం కలిపితే తొమ్మిది. తొమ్మిది ప్లస్ తొమ్మిది ప్లస్ తొమ్మిది మొత్తం ఇరవై ఏడు. ఈ ఇరవై ఏడు సంఖ్యను కలిపిన మళ్ళీ తొమ్మిదే వస్తుంది. ఈ క్రమంలోనే రేపు అంటే సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారము చాలా శక్తివంతమైన రోజు. మొత్తం తొమ్మిది అంకెతో ముడిపడిన రోజు అంటూ సోషల్ మీడియాలో కూడా డిస్కషన్ నడుస్తోంది. సంఖ్యాశాస్త్రాన్ని పరిగణిస్తే తొమ్మిది అంటే జ్ఞానం, శక్తి, ధైర్యాన్ని ఇస్తుంది. ఒక్క తొమ్మిదికే అంత పవర్ఫుల్ ఉంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున మూడు తొమ్మిది సంఖ్యలు వస్తున్నాయని ఈరోజు మరీ మరీ మూడు రెట్ల శక్తివంతంగా అధికంగా ఉంటుందనేది సంఖ్యాశాస్త్రం చెబుతోంది.